ఆయిల్
ఆయిల్ వేయాలి, నేను కలుపుతున్నా, పసుపు వేయాలి, ఉప్పు వేయాలి, కారం వేయాలి, కొత్తిమీర, టమాటా వేయాలి, Mixie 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 mixie.
ఉల్లిపాయ వేయాలి, ఆలుగడ్డ వేయాలి.
నువ్వు తినబెట్టు. నీకొక ముద్ద, నీకొక ముద్ద, నీకొక ముద్ద, నీకొక ముద్ద, నీకొక ముద్ద, నాకొక ముద్ద. అందరికీ ముద్దలు. ఏమాడమా? ఇక మనం పాట పాడతాం, దంచుగా డాన్స్ చేస్తాను. ఫస్ట్ దంచుగా దంచుగా. ఏక నంబర్ సాంగ్ చేయి.
మీరు పాట పాడాలి, మీరు పాట పాడితే డాన్స్ ఆడు. ఇప్పుడు నెక్స్ట్ హాని దా. ఏ నువ్వుదా నువ్వుదా నువ్వు అటు పోయి నువ్వురా. హనీకి ఏం పాట, నీ ఏం పాట కావాలి? షేక్ షేక్ అయిపోయింది కదా. పాడు. ఇప్పుడు నెక్స్ట్ అంజలి. అంజలికి ఏం పాట? కమాన్, మీరు క్లాప్స్ కొట్టాలి. ఇప్పుడు Janavi కోసం మంచి పాట స్టాప్ పాడురి పాడురి.
తింటారో ఇంట్లో చిన్నదాని నేను చిత్రాల దానిలో చిన్నది చూపిస్తారో.
ఇప్పుడు మీరు అందరు వాడాలి. అమలాక గాయత్రి అక్క డ్యాన్స్ ఆడుతుంది. దా అమలాక గాయత్రి అక్క ఇద్దరు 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 రండి. సరే దా గాయత్రి. గాయత్రి ఇగో మీ సెంటర్లోకి వచ్చేసేయి, సెంటర్లోకి వచ్చి. అరే ఆగమని వస్తుంది. ఏ చెయ్యాలి దా, చెయ్యాలి దా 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 ఆడబెట్టి. ఏం పాట కావాలి చెప్పురి, ఏం పాట? మీరు ఇద్దరు కొంచెం వెనక చేసుకోరు షేర్లు. ఏం పాట కావాలి?
నిమ్మ తోట వనములో జోడ చెప్పన గొడుగులో రారమున బావయ ముత్యాల పందిరి కిందికి, రారముత్యాల బావయ ముత్యాల పందిరి కిందికి, రారర ముత్యాల ముత్యాల పందిరి కిందికి.
క్లాప్స్.
నువ్వే మేము పాడతాం.
పాట, మంచి పాట పాడాలి. పాట.
నువ్వు గమనించలేమో, నీ నాలుక బయటికి వస్తుంది నువ్వు డాన్స్ చేసేటప్పుడు. అట్లనే చేస్తాడు.
ఏ సైలెంట్. సో ఫ్రెండ్స్, ఇప్పుడే మేము ఏమంటారు జూమర్ బ్లూటూత్ కనెక్ట్ చేసినాము. ఇప్పుడు పాటలు వస్తాయి, మీరు అందరు డ్యాన్స్ ఆడాలి. ఓకే, ఏ పాట కావాలి?
అన్న పాసే మిక్స్ సాంగ్ ఉంటుంది, అది పెట్టు.
సౌండ్ పెట్టరా. ఇంతే సౌండ్ అది. ఏం పాట?
అన్న పార్టీ.
అన్న పార్టీయా?
ఏమేమి కడుపు వస్తుందా? అది వేరే పాయింట్ వేసుకోపో.
అది అంతే, అది సౌండ్.
మళ్ళీ మళ్ళీ.
ఏ కింద పడతారు.
<laughs>